మాజీ సీఎం బీఆర్ఎస్ పార్టీ అధినేత KCR కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. 2023లో పార్టీ అధికారం కోల్పోయిన నాటి నుంచి జరిగిన అన్ని ఉప ఎన్నికలు, సర్పంచ్, మున్సిపల్ ఎన్నికల్లో పార్టీ వ్యతిరేక పవనాలు వీయడం, కుటుంబం ముక్కలు అవడం ఆయన్ను తీవ్రంగా కలిచివేసినట్లు తెలుస్తోంది. అందుకే ఆయన క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉంటున్నట్టు సమాచారం. దీనికి తోడు వయసు మీద పడడం, అనారోగ్య సమస్యల కారణంగా ఆయన బయటకు రావడం లేదని చర్చ జరుగుతోంది. ఈ క్రమంలోనే పార్టీని ఎలాగైనా అధికారంలోకి తీసుకురావడం కోసం పొత్తు పెట్టుకోవాలని ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు కేంద్రంలో ఉన్న బీజేపీతో చర్చలు జరపాలని ఆలోచన చేస్తున్నట్టు టాక్. లిక్కర్ స్కామ్ కేసులో మాజీ ఎమ్మెల్సీ జాగృతి రాష్ట్ర అధ్యక్షురాలు KAVITHAను సీబీఐ అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. అప్పుడు బీఆర్ఎస్ అధికారంలోనే ఉంది. దాదాపు 2 నెలల పాటు ఆమె ఢిల్లీలోని తీహార్ జైల్లో గడిపారు. అయితే తన బిడ్డను బయటికి తీసుకురావడానికి KCR చాలా ఇబ్బందులు పడినట్టు అప్పట్లో ప్రచారం జరిగింది. KCR అప్పుడు కేంద్రంతో ఢీకొంటానని పలుమార్లు స్టేట్మెంట్స్ ఇచ్చారు. తీరా చూస్తే కేంద్రంలోని మోదీ, అమిత్ షాలు KCR కు షాక్ ఇచ్చారు. బడా లాయర్లను పెట్టుకున్న KCR ఎట్టకేలకు KAVITHAకు బెయిల్ మీదట బయటకు తీసుకువచ్చారు. ఆమె జైలు నుంచి బయటకొచ్చాక తన తండ్రికి రాసిన లేఖ లీక్ కావడంతో ఆమె బీఆర్ఎస్కు వ్యతిరేక స్టాండ్ ఎంచుకున్నారు. ఈ క్రమంలోనే KAVITHA మీడియాతో మాట్లాడే క్రమంలో బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేసేందుకు KCR అంగీకరించారని, ఇదే ప్రతిపాదనను తన వద్దకు తేగా తాను తిరస్కరించినట్లు KAVITHA ఒకసారిగా బాంబు పేల్చారు. దీంతో బీఆర్ఎస్ పెద్దల గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. ఆ తర్వాత క్రమంగా పార్టీలో తనకు జరిగిన అన్యాయంపై ఆమె లీకులు ఇస్తూ వచ్చారు. ఈ క్రమంలోనే పార్టీ క్రమశిక్షణా కమిటీ ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. ఈ విషయాన్ని KCR అంగీకరించడంతో ఆమె బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చింది. కొత్తగా పార్టీ పెడుతున్నట్లు ప్రకటించింది. ఆ తర్వాత జాగృతిని పార్టీగా మార్చబోతున్నట్లు లీకులు ఇచ్చింది. ఈ పరిణామాలతో పాటు ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఎదురుగాలి వీస్తుండటంతో గులాబీ బాస్ కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఎందుకంటే ప్రస్తుతం BRS working president KTR, Harish రావులు పార్టీని తమ భుజాలపై వేసుకుని మోస్తున్నారు. ప్రతి ఎన్నికల్లో పార్టీ గ్రాఫ్ పడిపోతుండటంతో కేంద్రంలో బీజేపీతో పొత్తు పెట్టుకుని బీఆర్ఎస్ను మరలా అధికారంలోకి తీసుకురావాలని, కాంగ్రెస్ పార్టీని ఓడించాలని గులాబీ పార్టీ ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. వచ్చే ఎన్నికల్లో పొత్తుతో వెళితే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ మీదున్న వ్యతిరేకత ఎలాగైనా తమకు ప్లస్ అవుతుందని భావిస్తున్నట్టు సమాచారం. అదేవిధంగా బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి వలసలు సైతం ఆగిపోతాయని, భవిష్యత్తులో బీజేపీని ఎదగకుండా చేయాలని సైతం గులాబీ బాస్ స్కెచ్ వేసినట్లు తెలుస్తోంది. కాగా దీనిపై KCR అధికారికంగా స్పందించాల్సి ఉంది.